అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ కన్నుల్లో నీ రూపమే మూడవ భాగం. అరవింద్ సుహాన్ కనిపించగానే ఆతృతగా ఒక్కసారిగా కౌగిలించుకున్నాడు. క్యూటీపై సుహాన్ నుండి వచ్చే అద్భుతమైన ఫ్రాగ్రెన్స్, దానికంటే ఎక్కువగా మల్లెపూల తోటలో నుంచి గాలికి ఒక్కసారిగా వచ్చే గుబాలింపు, అలాంటి సువాసన్ని అరవింద్ రెండోసారి ఫీల్ అవుతున్నాడు. దాంతోపాటు అరవింద్కి కొంచెం కలతగా కూడా అనిపించింది. సుహాన్ని అలాగే కదలకుండా కళ్ళల్లోకి చూస్తూ ఉండిపోయాడు అరవింద్. సుహాన్ భయంతో బాధగా తన చిన్ని వేలుతో దూరంగా చూపెట్టాడు. అరవింద్ వెంటనే సుహాన్ ఎత్తుకుని తను చూపిస్తున్న వైపు వెళ్ళటం మొదలెట్టాడు. తన వెనక ఉన్న వాళ్ళందరూ అర్థం కాక ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని అరవింద్ని ఫాలో అయ్యారు. ఐదు నిమిషాల తరువాత ఆ బంగ్లాలో స్టోర్ రూమ్ ముందుకొచ్చి నిల్చున్నారు. సుహాన్ అరవింద్ చేతిలో నుండి కిందికి దిగి గబగబా పరిగెత్తుకునొచ్చి స్టోర్ రూమ్ డోర్ని తట్టడం మొదలెట్టాడు. దాన్ని చూసిన సంజయ్కి నుదుటి మీద చెమటలు పట్టాయి. సుహా, అందులో ఏముంది? అన్నతో నన్ను మళ్ళీ కొట్టించడానికి ఏమన్నా చేస్తున్నావా అని మనసులో అనుకుంటుండగా అరవింద్ తన మొహంలో ఎటువంటి ఎక్స్ప్రెషన్ లేకుండా ఓపెన్ the door అన్నాడు. ఆ బంగ్లా ఓనర్ తలాడిస్తూ అతని పక్కనే ఉన్న లేడీ మేనేజర్ని చూస్తూ, ఏంటి నిలబడి చూస్తున్నారు, డోర్ ఓపెన్ చేయండి అన్నాడు. సార్, అది డోర్ ఓపెన్ చేయమంటారా అని భయంతో తడబడుతూ, నా దురదృష్టం ఇలా వచ్చి పడింది. మేఘనాని ఆడిషన్స్ అయ్యే వరకు ఈ రూమ్లో ఉంచుతానని లీలాకి మాటిచ్చాను. ఏం చేస్తాం, రామస్వామి ఫ్యామిలీ ఇద్దరు వారసులు ఇక్కడే ఉన్నారు. అంతేకాకుండా తన బాస్ కూడా వెయిట్ చేస్తున్నాడు అనుకుంటూ లాక్ ఓపెన్ చేసింది. తలుపు తెరుచుకోగానే అక్కడున్న వారందరి కంటికి స్పృహ కోల్పోయిన ఒక అమ్మాయి కనిపించింది. ఆ బంగ్లా ఓనర్ కంగారు పడిపోయాడు. ఎవరీమే, ఇక్కడెందుకుంది అంటూ లేడీ మేనేజర్ వైపు తిరిగి అడిగాడు. సార్, నాకేమీ తెలీదు. నేనిందాక ఈ ఏరియా అంతా చెక్ చేశాను, అప్పుడిక్కడ ఎవరూ లేరు అని చెప్పి తన్ని తాను రక్షించుకుంది. ఫస్ట్ తన్ని తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేయండి, దీని గురించి తర్వాత మాట్లాడదాం అని బంగ్లా ఓనర్ అనగానే అక్కడ ఉన్న వాళ్ళల్లో ఒకరు అరవింద్ని దాటి ముందుకు రాబోయారు. సుహాన్ వెంటనే మేఘనా దగ్గరికి పరిగెత్తుకెళ్ళి తన దగ్గరికి ఎవరూ రావద్దు అన్నట్టు కోపంగా చూశాడు. బంగ్లా ఓనర్ ఏమీ చేయలేక అరవింద్ని చూస్తూ, సార్, ఇది ఎలా జరిగిందో మాకు తెలీదు అని అంటుండగానే ఏమీ మాట్లాడొద్దు అన్నట్టు సీరియస్గా అరవింద్ తన కుడి చేతిని పైకెత్తాడు. ఇక్కడ చూసింది చాలు, అందరూ ఎవరి వర్క్స్లోకి వాళ్ళు వెళ్ళిపోండి అని తీవ్రమైన గొంతుతో చెప్పి మేఘనా దగ్గరికెళ్ళి తన రెండు చేతులతో ఎత్తుకున్నాడు.
మేఘన దగ్గర నుంచి గతంలో అనుభవించిన అదే పెర్ఫ్యూమ్ స్మెల్. కానీ అరవింద్ మొహంలో ఎటువంటి భావము లేకుండా తీసుకొస్తున్నాడు. పక్కనే ఉన్న క్యూటీపై మాత్రం, నేను చాలా చిన్నవాడినైపోయాను, లేకపోతే నేనే ఎత్తుకుని తీసుకెళ్లేవాడిని అని అరవింద్కి చెప్తూ తన పక్కనే మేఘన హ్యాండ్ బ్యాగ్ మెడలో వేసుకుని నడిచాడు. మరి కాసేపటికి ఆ సిటీలోనే పెద్ద హాస్పిటల్లో కళ్ళు తెరిచింది మేఘన. తన కళ్ళెదురుగా కిటికీ పక్కన చైర్లో ఒకతను కాలు మీద కాలు వేసుకుని దర్జాగా కూర్చొనున్నాడు. బలమైన ఛాతీ, సన్నని నడుము, అతని కోసమే స్పెషల్గా డిజైన్ చేసిన సూట్లో ఉన్నాడు. అతను చాలా క్రమశిక్షణ కలవాడు అని తెలియచేసేలాగా అతను వేసుకున్న white colour shirt buttons collar కింద వరకు పెట్టున్నాయి. ఏదో అడవిలోని పొరపాటున తప్పిపోయి వచ్చిన చక్రవర్తిలా ఉన్నాడు. మేఘన తన్ని కళ్ళార్పకుండా చూస్తూ ఉండటం గమనించాడు అరవింద్. అరవింద్ చూసిన చూపుకి తను ఒక్కసారిగా ముక్కలు ముక్కలుగా అయిపోతుందేమో అనిపించింది. మేఘన ఒక అపరిచిత వ్యక్తి తన్నలా చూడటంతో కంగారు పడిపోతూ, హే మిస్టర్, ఎవరు నువ్వు? నేను ఇక్కడికి ఎలా వచ్చాను? ఒక చిన్న బాబుని చూసావా? ఆ ఐదు నాలుగు సంవత్సరాలుంటాయి. ఎక్కువగా మాట్లాడ్డు, తెల్లగా ఉంటాడు, క్యూట్గా ఉంటాడు. క్యూటా అని ఐబ్రోస్ పైకెత్తి మేఘనా పక్కనే చిన్న మంచం మీద పడుకొనున్న సుహాన్ని చూస్తూ అన్నాడు అరవింద్. అరవింద్ చూసిన వైపు మేఘనా చూసింది. అక్కడ సుహాన్ ఆదమరిచి నిద్రపోతూ ఉన్నాడు. తన పేరు సుహాన్. అరవింద్ చెప్పగానే మేఘన రిలీఫ్గా ఫీల్ అయింది. సుహాన్ దగ్గరికి వెంటనే వెళ్ళి నుదుటి మీద చేయి పెట్టి చూసింది. కొంచెం జ్వరం తగ్గింది. అరవింద్ ఏమీ మాట్లాడకుండా ఒక విగ్రహంలా చూస్తూ నిలబడ్డాడు. అతని వైపు మేఘన చూస్తూ మీరు అంటూ సుహాన్ని అరవింద్ని మార్చి మార్చి చూసింది. ఇద్దరి పోలికలు ఒక్కలాగా ఉండటంతో తండ్రి కొడుకులని నిర్ధారించుకుంది. అలాగే కదలకుండా నిలబడ్డ అరవింద్ అదే సీరియస్ లుక్ తోటి ఫాదర్ అని అన్నాడు. ఇంతలోనే అక్కడికి, హాయ్ బ్యూటిఫుల్, లెగ్జావా? నేను సుహాన్కి బాబాయిని, రామస్వామి కార్పొరేషన్కి రెండో వారసుడిని, అరవింద్కి తమ్ముణ్ణి, సంజయ్ రామస్వామి. అంతేకాదు గ్లోరీ వరల్డ్ ఎంటర్టైన్మెంట్ ఉంది కదా, దానికి బాస్ని అంటూ సంజయ్ తన్ని తాను మేఘనాకి పరిచయం చేసుకున్నాడు. అతను మంచి స్టన్నింగ్ లుక్తో ఉంటాడు, కానీ కొంచెం బాధ్యతారహితంగా, సరదాగా, దేన్ని కూడా సీరియస్గా తీసుకోడు. మీడియాలోని సెలబ్రిటీస్ ఆర్టిస్టుల మీద కంటే ఎక్కువ అపవాదులు తన మీద వినపడుతూ ఉంటాయి. సంజయ్ని చూడగానే మేఘన గుర్తుపట్టింది. ఇప్పుడు తనకి విషయమంతా అర్థమైంది. అరవింద్కి చట్టవిరుద్ధమైన కొడుకున్నాడు.
అరవింద్ మీడియాకి కొంచెం దూరంగా ఉండటం వల్ల మేఘన వెంటనే గుర్తుపట్టలేకపోయింది. ఆ అరవింద్ ఇల్లీగల్ కొడుకునే తనిప్పుడు కాపాడింది అనుకుంది. అరవింద్ మేఘన ముఖంలో మారుతున్న రకరకాల భావాల్ని చూసి సుహాన్ గురించి తనకేమీ తెలియదని బలంగా నమ్మాడు. గంభీరమైన స్వరంతో, నీకేం కావాలి అని మేఘనాని చూస్తూ అడిగాడు. మేఘన ఏమీ అర్థం కానట్టు కనుబొమ్మలు దగ్గరికి చేసి చూసింది. సంజయ్ తనకెదురుగా వచ్చి, మా అన్న సుహాన్ని రక్షించినందుకు నువ్వేమన్నా కోరుకో అంటున్నాడు. ఈ ఛాన్స్ని వదులుకోకు, కోరుకో కోరుకో తొందరగా, ఒక ట్రక్ బంగారం కావాలని అంటూ చెప్పాడు. మేఘన వెంటనే, ఓహ్ అదా, దానికి మీరేమీ నాకు thanks చెప్పనవసరం లేదు, నేనే తిరిగి మీకు thanks చెప్పాలి. ఎందుకంటే నేను ఆ రూమ్లోని స్టక్ అయిపోయాను, ఒకరు నన్ను బంధించేశారు, క్యూటీ పైయే నన్ను రక్షించాడు, కాబట్టి నాకేం అవసరం లేదు. ఒకరికి ఒకరు చెల్లైపోయింది. మేఘనాకి తను మాట్లాడటంలో ఏమీ తప్పనిపించలేదు. కానీ అరవింద్ మాత్రం తన కళ్ళల్లో నిప్పులు కురుస్తున్నాయా అన్నంత కోపంగా ఉన్నాడు. తనెందుకలా ఉన్నాడో మేఘనాకి అర్థం కాలేదు. My dear brother, అంత భయమేసేలా మొహం పెడితే ఆడపిల్లలు దడుచుకుంటారు. నువ్వు ఎవరికి రుణపడుండవని తెలుసు, నేను చెప్పి ఒప్పిస్తాను కదా, కొంచెం ప్రశాంతంగా ఉండు, కూల్ అంటూ సంజయ్ మేఘనా వైపు తిరిగి, చూడు బ్యూటీ, నువ్వేదో ఒకటి కోరుకోవాల్సిందే, లేకపోతే మా అన్న కోపాన్ని నిజంగానే చూడాల్సి వస్తుంది అన్నాడు సంజయ్. అరే, నేను నిజంగానే చెప్తున్నాను, క్యూటీ పైయే నన్ను రక్షించాడు. కావాలంటే ఆ గదికెళ్ళి చూడండి, నన్ను అక్కడ లాక్ చేశారు. అరవింద్కి ఆ గదిలో ఉన్న నిచ్చెన సీలింగ్కి దగ్గరలో ఉన్న విండో వైపు పెట్టుండటం గుర్తొచ్చింది. అరే బ్యూటీ, నిన్ను మేము నమ్మట్లేదనుకోకు, అక్కడే ఉన్న సీసీ ఫుటేజ్లో మొత్తం చూశాము. సుహాన్ కూడా ఆడుకుంటూ అనుకోకుండా తనంతట తనే ఆ గదిలోకి వెళ్ళాడు. కాబట్టి నువ్వేం కంగారు పడకు, నిన్నేదో ఒకటి కోరుకోమంటున్నాడు కదా, కోరుకో. ధనవంతులందరూ డబ్బు ఎక్కువైపోయి ఏ సమస్య అయినా సరే ఇలా డబ్బులతోనే పరిష్కరిస్తారేమో మనసులోనే అనుకుంది మేఘన. నువ్వు డబ్బు కాకపోతే ఇంకా విలువైందేమన్నా కోరుకుంటున్నావా? నీ మనసులో ఏముందో త్వరగా చెప్పు అరవింద్ చాలా కఠినంగా అన్నాడు. దానికి మేఘన మనసు చివుక్కుమంది. ఏంటితను ఇప్పుడే చూసిన నాతోటి ఇంత కఠినంగా ఎలా మాట్లాడతాడు అని మనసులో అనుకుంటూ, మీరు నన్ను ఇన్సల్ట్ చేస్తున్నారు అని బాధగా అంది. అరవింద్ మేఘనాని చూస్తూ, నన్ను పెళ్లి చేసుకుంటావా అని ఏ ఎక్స్ప్రెషన్ లేకుండానే అడిగాడు.
మేఘన మాట వినగానే గొంతులో ఏదో అడ్డం పడ్డట్టు దగ్గుతూనే ఉంది. కొంచెం కుదురుకున్నాక సంజయ్ వైపు తీక్షణంగా చూసింది. సంజయ్ ఆల్రెడీ ఏమీ అర్థం కానట్టు షాక్లో ఉండిపోయాడు. మేఘన వెంటనే, డాక్టర్ డాక్టర్ ఎక్కడున్నారు? నేను ఇందాక కింద పట్టంతో నా బ్రెయిన్కి ఏదో బలమైన దెబ్బ తగిలినట్టుంది. నేనేంటో భ్రమలో ఉన్నాననిపిస్తుంది. ప్లీజ్ ఒకసారి డాక్టర్ని పిలుస్తారా అంటూ సంజయ్ని చూసింది. నీకు కింద పడితే దెబ్బ తగిలింది, నాకు పడకుండానే చిన్న మెదడు చితికిపోయింది అంటూ కళ్ళు పెద్దవి చేసి అలా చూస్తూ ఉండిపోయాడు సంజయ్. మేఘన ఇప్పటి వరకు తన జీవితంలో ఎన్నో అవమానాలు ఎదుర్కొంది. ఇది కూడా అలాంటిదేనని తను వెంటనే తేరుకొని, నేను క్యూటీపైని కాపాడినందుకు మీ బాడీని నాకు ఇద్దామనుకుంటున్నారా? మీ ప్లేస్లో ఇంకెవరైనా ఉంటే అది రొమాంటిక్ ఎఫైర్ అనుకునేదాన్ని. కానీ మీరు అరవింద్ రామస్వామి తన బాడీని నాకివ్వటం ఇది చాలా ఆశ్చర్యంగా ఉంది కదూ. అతను అనుకుంటే చాలామంది ఆడపిల్లలు తన వెంట పడతారు. అలాంటిది నన్నొచ్చి పెళ్లి చేసుకుంటావా అంటాడేంటి? తన బుర్రలోని రకరకాల ఆలోచనలు గుండ్రంగా తిరుగుతుండగా తనేమంటాడా అని అరవింద్ని చూస్తూ ఉండిపోయింది. అరవింద్ మంచు విగ్రహంలాగా కదలకుండా అలాగే ఉన్నాడు. What a pity, ఇతన్నే గనక పెళ్లి చేసుకుంటే హర్రర్ సినిమాలో దయ్యం పక్కనున్నట్టు ఉంటుందేమో అని తనలో తనే చిన్నగా గొనుక్కుంటూ, మీరు గే కదా అంటూ ఉండబట్టలేక ఒక్కసారిగా గట్టిగా అడిగేసింది మేఘన. అరవింద్కి తన కళ్ళల్లోని అగాధం చీకటంతా తన చుట్టూ అలుముకున్నట్టు అనిపించింది. సంజయ్ ఈ మాటకి అక్కడ పరిస్థితిని అదుపులోకి తీసుకురావటానికి, మా అన్నయ్య గే అయితే ఈ బుడ్డి రాకుమారుడు సుహాన్ ఎక్కడి నుండి వచ్చాడు అని నవ్వుకుంటూ అడిగాడు. అది సరోగసి అని ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ ఉన్నాయి కదా, అలా అనుకుంటున్నాను. ఓకే, మా అన్నయ్య అదే అయితే పెళ్లి చేసుకుంటావా అని ఎందుకు అడుగుతాడు? అంటే బయట అందరికీ తెలియకుండా ఉండటానికి కవరప్ చేస్తారు కదా, దానికోసమే అనుకుంటా. సంజయ్ ఇక నవ్వు నాపుకోలేకపోయాడు. అన్నా, నేను ఇంకేమీ చేయలేను, నువ్వే తనకి సమాధానం చెప్పుకోవాలి అని నవ్వుతూ దగ్గుకుంటూ పక్కకెళ్ళిపోయాడు. ఏదో ఒక పెద్ద తుఫాను గాలి దుమారంతోటి ఒక్కసారిగా లేచొచ్చినట్టు అరవింద్ మేఘనా దగ్గరకొచ్చి తన కళ్ళల్లోకి చూస్తూ సంజయ్ని ఉద్దేశించి, సుహాన్ని బయటికి తీసుకెళ్ళు.
అని అన్నాడు. సంజయ్కి అన్నెందుకు అలా అంటున్నాడో అర్థం కాలేదు. ఏం చెయ్యాలనుకుంటున్నావన్నా? అరవింద్ తన పొడవైన షర్టు చేతులు మడుస్తూ, ఏదో డౌట్ పడింది కదా, అన్ని అనుమానాలు తీర్చేద్దామనుకుంటున్నాను. సుహాన్ ఒకసారి బయటికి తీసుకెళ్ళు అంటూ మేఘనాకి చాలా దగ్గరగా వచ్చాడు. మేఘన ఒక్కసారిగా కంగారు పడిపోయి మంచం మీద ఎగురు గంతేసింది. మంచానికి చివరిగా జరుగుతూ పిల్లి పిల్లలా ముడుచుకుపోయింది. అరవింద్ దగ్గరకొచ్చి తన చుట్టూ తనకి తగలకుండా చేతులు వేసి, మొదలెడదామా అంటూ తన పెదాల్ని చూస్తూ అడిగాడు. ఆహాహా, బయట అందరూ ఇలా అనుకుంటుంటే విని అవునా కాదా అని అడిగాను అంతే. నన్నేమి చేయకండి ప్లీజ్, నాకు ఆడిషన్స్ ఉన్నాయి, నేను వెళ్ళాలి. మళ్ళీ కలుస్తాను, క్యూటీపై జాగ్రత్త, బై బై అంటూ అరవింద్ చేతిని తోసి ఒక్క ఉదుటున బయటికి రాబోయింది. ఆగు, నిన్ను వెళ్ళమని నేను పర్మిషన్ ఇచ్చానా? అంతే గంభీరమైన స్వరంతో అడిగాడు అరవింద్. మేఘన భయపడిపోయింది. కాళ్ళు వనకడం మొదలెట్టాయి. నా జీవితం ఇక ఇంతటితో అంతం. ఆ గది నుంచి తీసుకొచ్చి బతికించింది ఇక్కడ చంపేయటానికి అనుకుంటా అని అనుకుంటూ ఉండగానే అరవింద్ ఒక పేపర్ని నోట్ రాయమంటూ మేఘనాకిచ్చాడు. సుహాన్కి మెలకువ వస్తే నీ గురించి అడుగుతాడు. మళ్ళీ కలుస్తానంటూ నోట్ రాయ్, అది చూసి కంగారు పడకుండా ఉంటాడు. ఓహ్ అంతేనా, రాసేస్తాను, ఎంత రాయమంటే అంత రాసేస్తాను. సుహా, I love you, నేను మళ్ళీ కలుస్తాను, నాకు కొంచెం చిన్న పనుంది అని నోట్ రాసి వెళ్ళిపోయింది మేఘన. అలా మేఘన వెళ్ళిందో లేదో సంజయ్ అరవింద్ పక్కకొచ్చి నిలబడి, అన్నా నేనుగాని కలగంటున్నానా? నీకు ముప్పై రెండు సంవత్సరాలు వచ్చేశాయి, ఇంతవరకు ఏ అమ్మాయి జోలికి వెళ్ళలేదు, అలాంటిది తన్ని చూడగానే బెంటైపోతున్నావా? బెంట్ అవ్వటం అన్న మాట వినగానే షడప్ అన్నాడు అరవింద్. సంజయ్కి తన కడుపులో చాలా అడగాల్సిన విషయాలు దాచుకునున్నాడు. అవన్నీ అడగలేక షటప్ అన్న మాటతో నోరు మూసేశాడు. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.